సుందరవతి అయి ఉండెను. యాకోబు రాహేలును ప్రేమించి, నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదనన్ను. అందుకు లాబాను, ఆమెను అన్యునికిచ్చుట కంటే నీకిచ్చుట మేలు, నా యొద్ద ఉండుమని చెప్పెను. చాలు. కాబట్టి యాకోబు కా యాకోబు ఏసే ఇస్ యాకోబు ఇస్సాకు కుమారుడు, ఇస్సాకు కుమారుడు అనమాట. ఇస్సాకు అబ్రాహాము కుమారుడు. అబ్రాహాముకి ఇది మూడో తరము. అబ్రాహాముకి యాకోబు మూడో తరం అన్నమాట. ఆయన యాకు కనాను దేశము నుండి తన మామ అయినటువంటి లాబాను యొద్దకు, అనగా కనాను దేశము నుండి పద్దన్నారానికి.